అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన రాష్ట్రంలోని స్థానిక సంస్థల ఉప ఎన్నికలకు ప్రకాశం జిల్లా మద్దిపాడు ZPTC మెంబర్ స్థానానికి ఉప ఎన్నిక ప్రకటించకపోవడం దురదృష్టకరం. అదే రాష్ట్ర పంచాయతీరాజ్ కమిషనర్ దీనిపై చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ మరియు స్థానిక శాసనసభ్యులు కూడా చొరవ తీసుకొని మద్దిపాడు ZPTC ఉప ఎన్నికకి వెంటనే తక్షణమే ఈ యొక్క షెడ్యూల్లోనే ఎన్నికలు నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి గ్రామ స్వరాజ్య సాధనా సమితి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత రెండేళ్లుగా మద్దిపాడు ZPTC సభ్యుడు లేనందువలన ఆ యొక్క జిల్లా పరిషత్ నుంచి వచ్చే నిధులన్నిటి గ్రామాల్లో అభివృద్ధికి ఆటంకంగా మారింది. పంచాయతీరాజ్ చట్టం ప్రకారం పదవి ఖాళీ అయిన ఆరు నెలల్లోపు జరపాల్సినటువంటి ఎన్నికలు రెండేళ్లుగా జరపని ఎన్నికల సంఘం మరియు రాష్ట్ర ప్రభుత్వ చర్యలు దుర్మార్గం. ఇప్పటికైనా సరే నిర్వహిస్తున్నందుకు సంతోషం. ఇప్పుడు మద్దిపాడు ZPTC ఉప ఎన్నిక ఈ ప్రకటించిన ఈ షెడ్యూల్లోనే నిర్వహించాలని చెప్పి రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని గ్రామ స్వరాజ్య సాధనా సమితి డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే జిల్లా ఎన్నికల అధికారిగా జిల్లా కలెక్టర్ గారు కూడా తక్షణ చర్యలు తీసుకొని ఉప ఎన్నిక నిర్వహించేందుకు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా గ్రామ స్వరాజ్య సాధనా సమితి డిమాండ్ చేస్తా ఉన్నాం.